super star Krishna ఎన్ని అద్భుతమైన చిత్రాలు నటించినప్పటికీ అల్లూరి సీతారామరాజు చిత్రానికి ప్రత్యేక స్థానం ఉంటుంది. ఈ చిత్రంలో అల్లూరి సీతారామరాజు పాత్రలో super star Krishna ఎంతలా ఒదిగిపోయారో విలన్ గా బ్రిటిష్ అధికారి రూథర్ఫోర్డ్ పాత్రలో లెజెండరీ నటుడు jaggayya కూడా అంతే అద్భుతంగా నటించారు. అయితే ఈ మూవీలో విలన్ గా నటించడం jaggayyaకి ముందుగా ఇష్టం లేదట. కానీ చిత్ర యూనిట్ ఆయన ఒప్పించారు. jaggayyaకి రూథర్ఫోర్డ్ పాత్రలో నటించడం ఇష్టం లేకపోవడానికి ఒక కారణం ఉంది. ఆ పాత్రలో నటిస్తే నెగిటివ్ షేడ్స్ లో చెడ్డవాడిగా నటించాలి. jaggayyaకి అలా నటించడం ఇష్టం లేదు. తన చిన్నతనంలో బ్రిటిష్ అధికారి రూథర్ఫోర్డ్ గురించి jaggayyaకి చాలా మంచి విషయాలు విన్నారట. jaggayya సొంత జిల్లా గుంటూరులో రూథర్ఫోర్డ్ కలెక్టర్ గా పనిచేశారట. ఆ టైంలో రూథర్ఫోర్డ్ ఆసుపత్రులు కట్టించడం, పేదలకు అవసరమైన పనులు చేయడం లాంటి మంచి కార్యక్రమాలు ఎన్నో చేశారని jaggayya విన్నారట. అందువల్ల రూథర్ఫోర్డ్ పై jaggayyaకి మంచి అభిప్రాయం ఉండేది. దీంతో అల్లూరి సీతారామరాజు చిత్రం నటించాల్సి వచ్చినప్పుడు రూథర్ఫోర్డ్ పాత్ర గురించి కొన్ని సూచనలు చేశారట. ఆయన ఆ పాత్ర కంప్లీట్ గా ఒక యాంగిల్లోనే నెగిటివ్ గా చూపించడం కరెక్ట్ కాదు. ఆయన తన దేశానికి కట్టుబడిన సిన్సియర్ అధికారి. ఆయన కోణం నుంచి కూడా కొన్ని మంచి డైలాగులు రాయండి అని సూచించారట. ఆ విధంగా jaggayya అల్లూరి సీతారామరాజు చిత్రంలో నటించారు. చరిత్ర సృష్టించిన చిత్రంగా నిలిచిపోయింది.
సబ్స్క్రైబ్ చేయండి.